కోట్ల చంటి దర్శకత్వంలో నిర్మాణం పూర్తి చేసుకున్న లైబ్రరీ సినిమా ప్రీ రిలీజ్ కార్యక్రమం నెల్లూరు ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో ఎన్నో సినిమాలు నిర్మితమవుతున్నాయని, ఈ నెల ఇరవై మూడవ తేదీ విడుదల కానున్న లైబ్రరీ సినిమాను ప్రతి ఒక్కరూ ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో నిర్మాతలు కృష్ణవంశీ, వెంకటరమణ, సినిమా హీరో హీరోయిన్లు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్, చిత్రంలో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు. ఎస్ ఫిఫ్టీన్
ఎప్పుడెప్పుడు రావాలని ఎదురు చూస్తున్నా ఈ మూవీ. నేను హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే నేను మా గ్రూప్లో మెసేజ్ చూశానో హిందీలో ఎలా మాట్లాడాలో మీరందరూ పెద్దల సమక్షం నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much. Bye sir.
Thank you అండి, thank you. So ఈ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మూవీ ఆర్టిస్ట్ చిట్టి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ మూవీ
ఉన్నటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సినిమా సినిమా యూనిట్లు ఉండాలి, నెల్లూరు నుంచి కళాకారులుగా టెక్నీషియన్స్గా నెల్లూరు వాళ్ళు సినిమా రంగంలో ఉండాలనేది ఆయన అభిలాష. అందుకు తగ్గట్టుగానే జరుగుతూ ఉంది సార్. కొంచెం టైం పడుతుంది ఇంకా, ఆ టైంలో బట్ మనమైతే గోల్ కొడతాం. ఇప్పటికే టాక్ ఉంది. చాలామంది ఇండస్ట్రీకి చాలామంది ఇప్పుడు ఇక్కడి నుంచి మనం మన వాళ్ళు చాలామంది అయి ఉన్నారు, తయారై ఉన్నారు. అంటే ఎక్కడో ఒక హిట్ పడాలి, పడుతుంది, పడిన తర్వాత అన్ని సక్సెస్లే వస్తాయి.
అందరికి నేను స్టార్ట్ అయిన స్టార్ట్ చేయాలి అనుకున్న ఫస్ట్ వెళ్ళి నేను కలిసినటువంటి వ్యక్తి ఆ రోజు నేను ఎవరు కూడా సార్కి తెలియదు. హరిబాబు అన్న చూడటం, నేను వెళ్ళటం, మాట్లాడటం జరిగింది. అన్న ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను, ఎవరు డిస్టర్బ్ కావద్దు, దయచేసి కొంచెం వినండి. ఇలా నేను చాలా స్ట్రగుల్స్ అనిపించాను. నేనే కాదు, ఏ డైరెక్టర్ అయినా సరే ఇలా చూడటానికి కారణం ఏంటంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లో ఇరవై నాలుగు క్రాఫ్ట్లు, ఇరవై నాలుగు రకాల మనుషులు, ఇరవై నాలుగు రకాల మైండ్లు. దీంట్లో ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ బిహేవియర్ ఒక విధంగా ఉంటుంది. వీళ్ళందరినీ కలుపుకొని ఒక సినిమా చేయటం ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా పక్కన పెట్టిన తర్వాత సినిమా పోస్ట్ ప్రొడక్షన్. అక్కడ మనలాంటి చిన్న ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే, సినిమా చేసేసరికి డబ్బులు అయిపోతుంది, పోస్ట్ ప్రొడక్షన్ చేసేసరికి డబ్బులు ఉండవు, ఏం చేయాలో తెలియదు.
ఇప్పుడు అలాంటి పొజిషన్లో ప్రతి ఒక్క డైరెక్టరు, ప్రొడ్యూసర్ స్ట్రగుల్ అయ్యేది పోస్ట్ ప్రొడక్షన్. ఈ పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకున్నాం, అయిపోయిందిలే అనుకునే లోపు అతిపెద్ద ప్రాబ్లం రిలీజ్. చిన్న సినిమా అంటే ఎవరు థియేటర్ ఎవరు, ప్యాడింగ్ ఆర్టిస్టులు కావాలి, పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ కావాలి.
Motion poster release.
Library cinema teaser one.
డైరెక్టర్లు అయ్యారు, ప్రొడ్యూసర్లు అయ్యారు. వారు మనిషికి మాట్లాడుతున్నాడు అంటే వెంకీ కానీ, రాంప్రసాద్ కానీ, అలాగే మిగతా రవి కానీ, వీళ్ళందరూ డైరెక్టర్స్, వీళ్ళందరూ కూడా, అలాగే శివలెంక జనార్దన్ కానీ, రెమో కానీ, వీళ్ళందరూ కూడా సినిమా తీశారు. లింబో సుధాకర్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా చాలా సంతోషం. అంటే మన ఊర్లో మనము ఒక వేదిక మీద మన బిడ్డలు మాట్లాడుతున్నారు. ఎక్కడో పోయేసి అదిగో హీరోయిన్, అదిగో హీరో, ఆయన వెనక పరిగెత్తే కంటే మనమే హీరోలు, మనమే హీరోయిన్లు, మనమే కమెడియన్స్. అంటే ఆ విధంగా మనం మార్పు తేవాలి. నెల్లూరులో ఒక హబ్గా తయారవ్వాలి సినిమా. ఎందుకు నెల్లూరులో అంటే నెల్లూరులో సినిమా పుట్టింది ఇక్కడి నుంచి. సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అయ్యారంటే ఇక్కడి నుంచే పోయారు. నా చిరంజీవి గారు మెగాస్టార్ ఇక్కడి నుంచి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆనాటి వాళ్ళంతా ఇక్కడి నుంచి బయలుదేరారు. తర్వాత తరంలో కూడా మనం లెక్కేసుకుంటే చిరంజీవి ఇక్కడి నుంచి వెళ్ళారు. అంటే వీళ్ళందరూ మనోళ్ళు ఒక్కొక్కరు చిరంజీవి అవ్వాలి, ఒక్కొక్కరు అల్లు అర్జున్ కావాలి, ఒక్కొక్కరు రాజమౌళి కావాలి, సరేనా, ఒక్కొక్కరు ప్రశాంత్ ఇలా అంటే మనమే తయారవ్వాలి. అంటే ఇలా ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయటం. అంటే మనిషికి ఏదో ఒకటి ఉండాలి, ఒక పేకాటో లేదా గుర్రాలాటో ఏదో ఒకటి. కానీ నాకు కళాకారుల ఆట మొదలైంది. అంటే ఒక జర్నీ, దేవుడు మనకి అన్నీ ఇచ్చాడు, మనం సమాజానికి ఏమి ఇవ్వాలి, సమాజంలో ఏమి మనం చేయాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ అయ్యాము. దాంతోపాటు మా కన్వీనర్స్ హరిబాబు గారు తను ఈనాటికి కూడా ఏం ఆశించకుండా మాతో పాటు ఇరవై సంవత్సరాలు జర్నీ చేశారు. ఏ కళాకారునికి ఇబ్బంది అయినా కానీ అమీర్జాన్ గారు, భాస్కర్ గారు, అలాగే కోసు రత్నం గారు, వీళ్ళందరూ నాతో మొదటే జర్నీ చేశారు. వాళ్ళ సొంత డబ్బులు తీసుకొని వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటూ నేను ఇచ్చే డబ్బులు తీసుకెళ్ళి నెల నెల మెడిసిన్స్ ఇవ్వడం కానీ, హాస్పిటల్ మందులు కట్టడం కానీ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం మనం. జీవితం పోతుంది, ఏం జరుగుతుందో తెలియదు, నేనేం చేస్తే అర్థం కావట్లేదు.
లైబ్రరీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా thank you, thank you so much. And specially ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి స్పెషల్ thanks, ధన్యవాదాలండి మీకు స్పెషల్లీ. అంటే కృష్ణారెడ్డి గారు ఒక ఫ్రెషర్స్ నుంచి సీనియర్ ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు. అది ఎందుకో నాకైతే తెలియదు, కానీ ఒకసారి వినాలని ఉంది. ఆ సపోర్టింగ్కి మీ అందరూ ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టి మీ అభినందనలు తెలియజేయాలి. కృష్ణ.
Library cinema.
ఉన్నారు sir.
Vamsi art movies makers వారి చంటి గారి దర్శకత్వంతో స్క్రీన్ ప్లే చంటి గారు లైబ్రరీ సినిమా పూర్తి చేశారు. అది రేపు ఇరవై మూడో తేదీ ఎస్ టూ సినిమాలో రిలీజ్ అవుతుంది. మన నెల్లూరు వారు ఆర్టిస్టులుగా నటించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా హరిబాబు గారు హాస్య నటులు, వారు నటించడం, అమీర్ జాన్ గారు సపోర్ట్ చేయటం, అలాగే ఎస్విఎన్ రావు గారు సినిమా ఇండస్ట్రీ గురించి ఎంతో సపోర్ట్ చేస్తారు వారు. అలాగే హీరోయిన్ పేరు గారు, హీరో వచ్చి రవి గారు గారు, అలాగే ప్రియా గారు, అందరూ నటన జరిగింది. సినిమా చాలా చక్కగా ఉంది. ఇప్పటి వరకు మన రిలీజ్ అయిన సినిమాలు కూడా దానికంటే మెరుగ్గా ఈ లైబ్రరీ సినిమా ఉంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి నెల్లూరు ఆర్టిస్టులతో, నెల్లూరు వారు, తెలుగు వారు, మేము మొదటి నుంచి కూడా సబ్జెక్ట్ ఒకటే, తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలి, ఎక్కడో బాంబే నుంచి రాకుండా ఉద్దేశంతో మేము ప్రయత్నం చేశాం. ఈరోజు నెల్లూరులో ఒక ఇరవై సినిమాలు నట స్టూడియో జరగటము, అలాగే ఒక స్టూడియో ఏర్పాటు చేయటము, ఆ స్టూడియోలో ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ లైబ్రరీ సినిమా ఒక హర్రర్ సినిమా.
దాంట్లో ఒక కామెడీ ఉంది, ఒక హర్రర్ ఉంది, ఒక లవ్ ఉంది. ఇవన్నీ కలిపి మన చంటి గారు ఎంతో కష్టపడి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి ఉద్దేశంతో ఈ సినిమా తీయడం జరిగింది. చిన్న సినిమాలు ఆదరించబట్టే ప్రేక్షకులు కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎంతో ఖర్చు పెడతారు. సినిమాకి రెండు వందల రూపాయల టికెట్ తప్పకుండా వస్తే మన వాళ్ళు, మన తెలుగు వారు నటించిన సినిమా కాబట్టి ప్రేక్షకులకి దయ ఉంచి లైబ్రరీ సినిమాని ఇరవై తేదీ సక్సెస్ చేయాలనుకుంటూ మీరు ఇచ్చిన రెండు వందల రూపాయలు తృప్తిగా సినిమా బాగుంది అనే విధంగా మీరు బయటకు వచ్చడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ ప్రోత్సాహాన్ని కోరుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం చిన్న సినిమాలకి సబ్సిడీ ఇచ్చే విధంగా, అంటే వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ప్రభుత్వం ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం గారు చెప్పారు, ఆ మనకి తెలుగు చిన్న సినిమాలకి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం కూడా ఎప్పుడుగా స్పందించి చిన్న సినిమాలకి సబ్సిడీ ఇచ్చి దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, ముఖ్యంగా థియేటర్స్ పెద్ద సినిమాల వరకే థియేటర్స్ ఇచ్చి చిన్న సినిమాలకి థియేటర్స్ ఇవ్వట్లేదు. దయ ఉంచి వాళ్ళు ఎంతో కష్టపడి తీసిన సినిమా కాబట్టి చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, నెల్లూరు ప్రజలు రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటూ జయప్రకాష్ వెళ్ళినప్పుడు చూసినప్పుడు మన వాళ్ళకు నటించకూడదు, ఎక్కడో బాంబే నుంచి ఎక్కడి నుంచి ఆ
Everyone. Hello everyone, this is Avantika actress and library pre-release event ఇవాళ today and release లో twenty three November two thousand twenty four. తప్పకుండా చూడండి. మూవీ చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. అండ్ మీ సపోర్టింగ్ మాకుంటే ఇంకా ఇలాంటి మూవీస్, ఇలా ఎంటర్టైన్మెంట్ మీకు చాలా చాలా ఇస్తాం. Thank you.
ఆ, ఈ నెల ఇరవై మూడో తేదీ మన నెల్లూరులో ఈ సినిమా రిలీజ్ అవబోతుంది లైబ్రరీ. ఈ సినిమాకి నాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించిన కృష్ణారెడ్డి గారికి, అలాగే మా టీం మెంబర్స్ అందరికీ, మరి ముఖ్యంగా నెల్లూరు ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సినిమా ఈ నెల ఇరవై మూడో తారీఖు రిలీజ్ అవుతుంది. మీరందరూ తప్పకుండా ఈ సినిమాని చూసి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజు ముఖ్యంగా నేను నెల్లూరు పట్టణం రావడానికి చాలా ఆనందంగా ఉంది. లైబ్రరీ అనే cinema Vamsi art movie makers పై నిర్మించిన సినిమా. అంతా కొత్త వాళ్ళతోటి, కొ- కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్ తోటి ఈ సినిమా ఇంత అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ చూశాను, ట్రైలర్ లో కూడా చాలా రెస్పాండ్ అయింది. అయితే ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో కృష్ణారెడ్డి గారు నెల్లూరులో చాలా పేరు. ఏ సినిమా చూసినా కృష్ణారెడ్డి గారే చీఫ్ గెస్ట్ గా రావడం కూడా మాకు చాలా ఆనందం. ఆయన కూడా సినిమా మీద ప్రేమతోటి దాన్ని ఎంతో కొంత ఉడతాభక్తిగా సహాయం చేయటము, సినిమా ఇండస్ట్రీలో నిర్మాత కూడా ఒక దారి కల్పించడం అనేది ఈ రోజు ఈ స్టూడియో కట్టి ఈ రోజు ఈ ప్లాట్ఫామ్ తీసుకురావడం కూడా చాలా ఆనందంగా ఉంది. గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఈ మాత్రం కూడా లేదు. ఇంకా కూడా కృష్ణారెడ్డి గారు మంచి స్టూడియో కట్టేసి ఇంకా చిన్న నిర్మాతల్ని, చిన్న ఆర్టిస్ట్ని, లోకల్ టాలెంట్ నెల్లూరుని ఎక్కువ ప్రోత్సహించాలని, అలాగే మేము కూడా ఆంధ్రప్రదేశ్లోనే సినిమా చేయాలనే విధానం త్వరలో జనవరి నుంచి కూడా అమలు అవుతుంది. కొత్త ముఖ్యమంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకొని ఒక విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక హండ్రెడ్ ఏకర్ సినిమా ఇండస్ట్రీకి డెవలప్మెంట్ కి ఇస్తున్నారు. అలాగే ప్రతి సినిమా కూడా థియేటర్లో రిలీజ్ అవ్వాలి. దీనికి ఏం కావాలి అనేది ఒక గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. ఆలోచన అంటే ఒక పద్ధతి ప్రకారం మన ఆంధ్రాలో తీసిన సినిమాకి ఒక స్లాబ్ విధానాన్ని కూడా తీసుకొచ్చి, ఒక సబ్సిడీ కూడా త్వరలో తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీ కూడా మంచి పూర్వ భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మన సంటి గారు ఇంత అద్భుతంగా చేసినందుకు నా హృదయపూర్వక.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.